అవును, రష్మికతో యాక్ట్ చేస్తున్నా, తర్వాత ఆమె కుమార్తెతో కూడా నటిస్తా, మీకేంటి ప్రాబ్లం అంటూ తీవ్ర స్వరంతో అడిగిన సల్మాన్ ఖాన్ గారి ప్రశ్నలో విసుగును గమనించారా? మన దేశంలో అనేక భాషలకు చెందిన వయసు పైబడిన హీరోలు అందరిలో పైకి కనపడని చిరాకులకు అది ప్రతిరూపంగా చెప్పొచ్చు. కొంతకాలంగా సీనియర్ హీరోలు తమకు జోడీ కడుతున్న హీరోయిన్ల విషయంలో తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటున్నారు. సోషల్ మీడియా వేదికగా ట్రోల్స్కు గురవుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. వృద్ధాప్యానికి చేరువలో ఉన్న నటులు తమకన్నా చాలా తక్కువ వయసు గల హీరోయిన్లతో జతకట్టడం అనేది ఇటీవల తరచూ వివాదాలు, విమర్శలకు కారణమవుతుంది. కొందరు దీనిని వృత్తిపరమైన అంశంగా సమర్థిస్తున్నారు. మరికొందరు ఇది హానికరమైన మూస పద్ధతులను కొనసాగిస్తుందని, వయసు పెరిగిన హీరోయిన్లకు అవకాశాలను పరిమితం చేస్తుందని వాదిస్తున్నారు. తమకన్నా బాగా తక్కువ వయసు ఉన్నవారితో రొమాంటిక్ పాత్రలలో పెద్ద వయసున్న మగవాళ్ళు నటించడం అనేది ఈనాటిది కాదు. ఇది ఎప్పటినుంచో సర్వసాధారణంగా మారింది. అయితే చర్చా వేదికలు పెరగడం, భావ వ్యక్తీకరణ మార్గాలు విస్తృతం కావడంతో ఇప్పుడు ఈ తరహా రొమాన్స్ను నాన్సెన్స్గా తిట్టిపోయడం కూడా పెరుగుతుంది. ఒకప్పుడు సీనియర్ హీరోలుగా ఉన్న ఎన్టీఆర్, ఏఎన్ఆర్లను తమకన్నా చాలా చిన్న వయసు అమ్మాయిల పక్కన నటించినా ఎవరు పెద్దగా పట్టించుకున్న దాఖలాలు కూడా కనపడవు. అదే పని ఇప్పుడు సీనియర్ హీరోలైన balakrishna గారు, nagarjuna గారు చేస్తే మాత్రం విమర్శ విమర్శకులు నోళ్లకు పదును పెడుతున్నారు. అందుకే balakrishna గారు గత కొంతకాలంగా హీరోయిన్లతో రొమాన్స్ చేసే పాత్రలకు బదులు తన వయసుకు తగ్గ పాత్రలతో సరిపెట్టుకుంటున్నారు. వయసు కనపడనీయని nagarjuna గారు మన్మధుడు టూలో రకుల్కి రకుల్కి ముద్దొచ్చాడేమో కానీ మరోవైపు విమర్శకుల నోటికి బాగా పని చెప్పాడని చెప్పుకోవాలి. అలాగే హీరో రవితేజ గారు కూడా గత కొంతకాలంగా ఇదే విషయంలో విమర్శలు ఎదుర్కొంటున్నారు. హీరోలు తమకన్నా కనీసం ఇరవై ఏళ్ల వయసు తక్కువ ఉన్న యువతులతో నటించడం బాలీవుడ్లో సర్వసాధారణం. ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభైలలోనే దయావన్లో వినోద్ ఖన్నా తక తనకన్నా ఇరవై ఒక ఏళ్ల చిన్నదైన మాధురి దీక్షిత్తో ఆన్ స్క్రీన్ రొమాన్స్ చేశారు. నిశ్శబ్దలో సీనియర్ అమితాబ్ బచ్చన్ గారు తనకంటే నలభై ఆరేళ్ల చిన్న వయసులో ఉన్న జియా ఖాన్తో కలిసి నటించారు. ఇక దీపికా పదుకొనే ఓం శాంతి ఓం చిత్రంలో తనకన్నా ఇరవై ఏళ్ల సీనియర్ షారుఖ్ ఖాన్ పక్కన తెరంగేట్రం చేశారు. కాగా రబ్నే బనాది జోడీలో అరంగేట్రం చేసిన అనుష్క శర్మ షారుఖ్ ఖాన్ కంటే ఇరవై మూడేళ్ల వయసు చిన్నది. గజనీలో అమీర్ ఖాన్ సహా అమీర్ ఖాన్ గారితో జతకట్టిన అసిన్ గారు ఇరవై సంవత్సరాలు చిన్నది. నలభై ఏళ్ల అజయ్ దేవగన్ గారు ఇరవై మూడేళ్ల తమన్నాతో కలిసి హిమ్మత్వాలా చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలు కనిపిస్తాయి. అయితే ఈ ట్రెండ్ తగ్గకపోగా రోజు రోజుకు పెరుగుతున్నట్టు కనిపిస్తుంది. సల్మాన్ ఖాన్ ఏక్ థా టైగర్లో తనకన్నా పంతొమ్మిదేళ్ల చిన్నదైన కత్రినా కైఫ్తో నటించారు. దబాంగ్లో ఇరవై ఏళ్ల చిన్నదైన సోనాక్షి సిన్హాతో నటించారు. ఇప్పుడు ఏకంగా తనకన్నా ముప్పై రెండేళ్ల చిన్నదైన రష్మిక మందనతో జోడీ కట్టారు. మరోవైపు మన మెగాస్టార్ chiranjeevi గారు కూడా తన తన సమకాలికుడైన కమల్ హాసన్ కుమార్తె శృతి హాసన్ గారితో స్టెప్స్ వేయడం చూశాం. ఈ పరిస్థితి మారాలని, హీరోలు వయసుకు తగినట్టుగా తమ జోడీలను ఎంచుకోవాలనే డిమాండ్ ఎప్పుడూ లేనంత స్థాయిలో వినిపిస్తోంది. పాతక పాత చింతకాయ పచ్చడి లాంటి రొడ్డకట్టుడు ధోరణికి చెక్ పెట్టాలని, వయసు పెరుగుతున్న నటీమణులను అవకాశాలను పరిమితం చేయడం సరైంది కాదని అంటున్నారు. ఇప్పటికీ మాధురి దీక్షిత్ నటిస్తున్న ఆమె హీరోయిన్గా నటిస్తున్న సల్మాన్ ఖాన్ పక్కన హీరోయిన్గా నటించే అవకాశాలైతే లేవు. అలాగే సుహాసిని గారు, రాధిక గారు ఇలా కొంతమంది హీరోయిన్లు chiranjeevi balakrishnaల పక్కన హీరోయిన్స్గా ఇప్పుడైతే తీసుకోవడం లేదు. ఒకప్పుడు వీళ్ళంతా హిట్ పేరనే చెప్పుకోవాలి. హీరోయిన్ అంటే కేవలం గ్లామర్ డాల్ అనే పాతకాలపు ధోరణికి బలం చేకూరుస్తుందనే వాదనలోనూ వాస్తవం లేకపోలేదు. ఏదేమైనా ఎప్పుడూ లేనంత బలంగా వినిపిస్తున్న విమర్శలు సీనియర్ హీరోల్లో ఎలాంటి ఎలాంటి మార్పులు తెస్తాయో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.